హాయ్ అండి, hello, welcome to my daily cooking. ఎలా ఉన్నారు? నా ఈరోజు కాలిఫ్లవర్ కర్రీ ఎలా చేసుకోవాలో చెప్తానండి. ముందుగా నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. నేను కాలీఫ్లవర్ ఒక పువ్వు తీసుకున్నానండి, అవి చిన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఏమైనా పురుగులు ఏమైనా ఉన్నా కూడా పోతాయండి. ఈ హాట్ వాటర్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసాను, మరగనిచ్చాను. దీంట్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి తీసేస్తానండి. చూసారా, దీంట్లో ఉన్న చిన్న చిన్న పురుగులు ఉన్నా కూడా బయటకు వచ్చేసి చచ్చిపోతాయండి. బాగుంటుంది అప్పుడు కర్రీ కూడా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో పోపు దినుసులు వేసుకొని దీనికి కావాల్సిందల్లా ఆలుగడ్డ ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అండి, కాలీఫ్లవర్ ముక్కలు. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకున్నానండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటానండి. కాలీఫ్లవర్ని చాలామంది టమాటా వేసి కూడా చేసుకుంటారు. నేను ఎప్పుడూ టమాటా బోర్ కొడుతుందని చెప్పి ఈరోజు ఆలుగడ్డలు వేసి చేస్తున్నానండి. చాలా బాగుంటుంది కర్రీ కూడా, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుంటున్నానండి. ఇవి కొంచెం వేగ వేగనిద్దామండి. నేను మీడియం సైజువి ఒక రెండు ఉల్లిపాయలు తీసుకున్నానండి, సన్నగా తరిగాను. దీంట్లోనే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుందామండి. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత దీంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటామండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని కొంచెం ఉల్లిపాయ కొంచెం ఎర్రగా వేగిందాకా వేయించుకుందామండి. మరీ ఎర్రగా అవసరం లేదు. చూసారా, ఇలా ఇలా వేగితే చాలు. కొద్దిగా ఇలా వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకుంటున్నాను కదా, ఇది కొంచెం పచ్చివాసన పోయిందాక ఒక టూ త్రీ మినిట్స్ వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ముందుగా మనము ఆలుగడ్డ ముక్కలు వేద్దామండి. ఎందుకంటే అవి కొంచెం పచ్చివాసన పోయిందాక వేసుకో ఉండటానికి. ఆల్రెడీ మనం కాలీఫ్లవర్ ముక్కల్ని వేడి నీళ్ళలో వేసి తీసాం కదా, ఆల్రెడీ సగం దాంట్లో కుక్ అయినట్టుగా ఉంటాయి. అందుకే ముందు ఆలుగడ్డ ముక్కలు వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుతానండి నేను. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కాలీఫ్లవర్ ముక్కలు కూడా వేసేస్తాను. ఆలుగడ్డల ముక్కలు వేసుకున్నాం కదా, ఇది ఒక రెండు లేదా మూడు నిమిషాలు నూనెలో మగ్గనిద్దామండి. బాగుంటుంది. ఆలుగడ్డ ముక్క కూడా తొందరగా ఉడికిపోతుందండి.
ఇలా ఒక ఐదు నిమిషాలు లేదా రెండు లేదా మూడు నిమిషాలు కలిపేసుకొని అలా వేగనివ్వాలండి. రెండు నిమిషాల తర్వాత మనం తీసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు ఉంటాయి కదా, వాటిని కూడా వేసేసుకుందాము. ఈ రెండు కలియబెట్టేసి ఒక ఐదు నిమిషాల తర్వాత ఉప్పు వేసుకుందామండి. ఇప్పుడు రెండు కలబెట్టేసి మూత పెట్టేద్దామండి. మొత్తం బాగా రెండు కలిసిపోయేటట్టు కలుపుకోవాలండి. అలా కలిపి పెట్టేసి దీని మీద ప్లేట్ పెట్టేసుకుందామండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి స్టవ్ పెట్టుకోవాలండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకుందామండి, కొంచెం ఉడకడానికి, ఆలుగడ్డ ముక్క కూడా ఉడకడానికి. దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకొని అటు ఇటు కలిపెట్టుకో పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు కలిపెట్టేసుకోవాలండి. ఇలా కలిపి పెట్టుకున్నాక ఒక రెండు నిమిషాలు ఉంచండి మూత పెట్టేసి. ఇలా మూత పెట్టేసి తీసిన తర్వాత దీంట్లో నేను కొన్ని వాటర్ పోస్తానండి గ్రేవీకి. మీకు ఎంత కావాలో అంత పోసుకోవచ్చు. మీకు పలచగా కావాలనుకుంటే ఇంకా కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోండి. నేను ఒక హాఫ్ కప్పు ముప్పావు కప్పు పోసాను. ఇవి కొంచెం ఉడకటానికి కూడా సరిపోతుందని ఆల్రెడీ కొంచెం ఉడికిపోయింది ఆలుగడ్డ. ఇప్పుడు చూసారా ఇలా ఉడుకుతుందండి. ఒకసారి మనము చెక్ చేసుకుందాము ఆలుగడ్డ ముక్క ఉడికిందా లేదా అనేది. నాకు ఉడికిపోయిందండి. దీంట్లో నేను రెండు రెండు టీ స్పూన్ల కారం వేసానండి. కొద్దిగా ఉప్పు వేసుకుంటాను. మీరు కూడా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇలా ఉప్పు కారం వేసేసుకొని కలయపెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలండి. ఇలా కలయపెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేద్దామండి. చూసారా ఇలా ఉడికిపోయింది, రెడీ అయిపోయిందండి క్యాలీఫ్లవర్ ఆలుగడ్డ కూర. చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. చూసారా ఆలుగడ్డ ముక్క ఉడికిపోయిందండి. ఇంకొక రెండు నిమిషాలు ఉంచుకొని కట్టేయడమేనండి. దీంట్లో మీకు ఇంకా ఆలుగడ్డ ముక్కలు ఉడకలేదు అనుకుంటే కొంచెం మెసరు పోసుకొని, కొంచెం అదే కొంచెం వాటర్ పోసుకొని ఉడకపెట్టుకోండి. నేనైతే దీనికి కొంచెం గరం మసాలా, కచూరి మేతి వేస్తున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే కొత్తిమీర వేసుకోండి. ప్రజెంట్ నా దగ్గర కొత్తిమీర లేదని నేను ఇది వేసానండి. ఇలా టూ మినిట్స్ కలుపుకొని ఉంచిన తర్వాత సర్వ్ చేసుకోవడానికి ఉండి గిన్నెలో. Thank you. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.